హలో ఫ్రెండ్స్, ముస్లిం రాజులు హిందువులందరినీ ఇస్లాంలోకి ఎందుకు మార్చలేకపోయారో మీకు తెలుసా? ఔరంగజేబు అంటే ముస్లిం రాజులు నిజంగా అంత క్రూరులే అయితే హిందువులందరినీ ఇస్లాంలోకి మార్చేవారని చాలా మంది ముస్లింలు, సోకాల్డ్ సెక్యులర్లు మనకు తరచుగా చెప్తూ ఉంటారు. భారతదేశం ఇప్పటికీ హిందూ మెజారిటీ దేశంగా ఉంది కాబట్టి ఇది ముస్లిం రాజులు అసలు క్రూరులు కాదని నిరూపిస్తుందని కూడా అంటారు. కానీ నిజంగా ఆ కారణం వల్లే హిందూ సమాజం మనుగడ సాగించిందా? హిందువులలో ఇస్లాం ఆచారాల పట్ల బలమైన ప్రతిఘటన, తీవ్ర వ్యతిరేకత ఉండేవి. వారు ఇస్లాంలోకి మార్చడానికి బానిసలుగా మారకుండా ఉండడానికి, తమ ప్రాణాలు కాపాడుకోవడానికి పట్టుపడకుండా పర్వత ప్రాంతాల్లో ఆశ్రయం పొందారు. పెద్ద సంఖ్యలో రైతులు ముస్లిం పాలకులకు అధిక పన్నులు చెల్లించడానికి నిరాకరిస్తూ తమ పొలాలను వదిలి అడవుల్లో ఆశ్రయం పొందేవారు. మరికొందరు మతం మారే బదులు భారమైన జిజియా దిమ్మి పన్నుల భారాన్ని మోయడానికి సిద్ధపడ్డారు. ముస్లిం ఆక్రమణదారులు భారతదేశానికి వచ్చిన 1000 సంవత్సరాల తర్వాత కూడా హిందువులు ఇస్లాం మతంలో విశిష్టమైనది, విలువైనది ఏమీ కనబడక మతం మారితే లభించే అనేక అధికారాలు, ప్రలోభాలను విస్మరిస్తూనే ఉన్నారు. అంతేకాకుండా కత్తిమొనపై బెదిరింపులతో సహా వివిధ బలవంతపు పరిస్థితుల్లో ఇస్లాంలోకి మారిన చాలా మంది తొలి అవకాశం దొరికిన వెంటనే తమ సొంత హిందూ మతంలోకి తిరిగి రావడానికి సిద్ధంగా ఉండేవారు. ముస్లిం రాజులందరిలో కొంత మెరుగైన అక్బర్ మత విషయంలో స్వేచ్ఛను అనుమతించినప్పుడు అంతకుముందు బలవంతంగా ఇస్లాంలోకి మార్చబడిన అనేక మంది హిందువులు తమ పూర్వీకులు నమ్మిన హిందూ జీవన విధానానికి తిరిగి వచ్చారు. ఆ సమయంలో ముస్లిం మహిళలు కూడా హిందూ పురుషులను వివాహం చేసుకోవడము, హిందూ మతాన్ని స్వీకరించడం ప్రారంభించారు. స్వతంత్ర భారతదేశ మొదటి విద్యామంత్రి అయిన మౌలానా అబుల్ కలాం ఆజాద్ అక్బర్ను ఖండిస్తూ అతని సహన పాలన భారతీయ ఇస్లాం దాదాపు ఆత్మహత్య చేసుకోవడంతో సమానమని పేర్కొన్నారు. అక్బర్పై తిరుగుబాటు చేసి హిందువులపై హింసను పునరుద్ధరించాలని కోరిన ఛాందసవాద సూఫీ గురువు షేక్ అహ్మద్ సిర్హిందీని ఆయన ప్రశంసించారు. ఈ అంశాలపై మరింత లోతైన సమాచారాన్ని ప్రముఖ రచయిత ఎంఏ ఖాన్ రాసిన ఇస్లామిక్ జిహాద్ పుస్తకంలో చూడవచ్చు.